నమస్కారం అండి, నా పేరు లక్ష్మండి. మనం ప్రతిరోజు కూడా తిరుప్పావై పాసురాలు చెప్పుకుంటున్నాం కదండి. ఈరోజు వచ్చేసి మనం 11వ పాసురం చెప్పుకోవాలి. 11వ పాసురం చెప్పుకునే ముందు మనం ప్రతిరోజు దానికంటే ముందు స్తోత్రం చదువుతాం చూడండి. నీల తుంగ స్తనగిరి తటి సుప్తముద్బోధ్య కృష్ణం పారాద్యం స్వం శృతి శత శిరసిద్ధ మధ్యాపయంతి స్వోచిష్టాయం సృజీ నిగలితం యా బలాత్కృత్య భుజ్గే గోదా తస్యై నామ ఇదమిదం భూయా ఏవాస్తు భూయః. తాత్పర్యం: నీలాదేవి శ్రీదేవి వక్షస్థలమనే గిరులయందు సుఖముగా నిద్రించుచున్న శ్రీకృష్ణుని మేల్కొలిపి శృతులకు శిరస్థానమైన ఉపనిషత్తులలో చెప్పబడిన రహస్య సిద్ధాంతములను జీవుడు పరతంత్రుడు అనగా భగవంతునిపై ఆధారపడిన వాడు అను సిద్ధాంతమును మనకు తెలియపరచుచు తాను ధరించిన మాలలతో భగవంతుని బంధించి అతని కృపకు పాత్రురాలైన గోదాదేవికి నా నమస్కారములు. మనం ఇప్పుడు 11వ పాసురం చదువుకోవాలి చూడండి. 11వ పాసురం. కత్తు కర్రవై కణంగల్ పలకరందు సెత్తర్తిర లలియచెన్రు సెరుచెయ్యుం కూత్తమొండ్రిల్లాద కోవలర్దం పోర్కెడియే పుత్తరవల్గుల్ పునమైలే పోదరాయ్ సుత్తత్తు తోలిమా రెల్లారుం వందునిన్ మొత్తం పుగుందు ముగిల్వన్నన్ పేర్పాడా సిత్తాదే పేసాదే సెల్వ పెన్నాట్టి నీ ఎత్తుక్కు జ్గురంగుం పోరులేలోరేంబవాయ్. సుగుణాల రాశి అందాల భరిణ అయిన ఒక గోపికను మేల్కొల్పడం. ఓ నాయకీమణి, ఒకవైపు లేగదూడలతో గూడియుండు ఆవుల పొదుగుల నుండి పాలు పితుకుతూ, మరోవైపు శత్రువుల బలాన్ని నశింపజేసే ధైర్య సాహసాలతో విలసిల్లుతూ దోషరహితులైన గోపవీరుల ఇంటిలో పుట్టిన బంగారు తీగవు నీవు. పుట్ట నుండి వెడలు పాము పడగ వంటి జగన భాగము కలిగిన అందాల భరిణెవు నీవు. అడవిలో నాట్యమాడే నెమలి వంటి ఛాయ కలిగిన వన్నెలాడి లేచి రమ్ము. చుట్టుపక్కలనున్న మన స్నేహితులందరూ నీ వాకిటి ముందరికి వచ్చి నీలమేఘ శ్యాముడగు శ్రీకృష్ణుని నోరారా గానం చేస్తున్నారు. ఆ సంకీర్తన విని కూడా నీవు ఉలకవు పలుకవు. లక్ష్మీకరములైన శుభలక్షణాలు కల నీవు ఇంకా నిద్రించడం తగదు. వెంటనే లేచి వ్రతాచరణమునకు మమ్ములను అనుసరించు.
11వ రోజు పాసురం సమాప్తం. ప్రతిరోజు కూడా నేను తిరుప్పావై పాసురాలనే అప్లోడ్ చేస్తానండి. ప్రతి ఒక్కళ్ళు కూడా మంచిగా చూసి ఉపయోగించుకొని చదువుకుంటారని మీకు తెలిసిన వాళ్ళు కూడా ఎవరైనా ఉన్నా సరే వాళ్ళకు కూడా తెలియచేయండి. చదువుకునే వాళ్ళు ఇంట్రెస్ట్గా ఉంటారు. ఈ ధనుర్మాసంలో తిరుప్పావై పాసురాలు 30 ఉంటాయి కదండి. ప్రతిరోజు కూడా ఒక్కొక్క వీడియో అప్లోడ్ చేస్తూ ఉంటాను. ఇలా చేయటం వల్ల మనకి ఎంతో మంచిదండి. మనం చదువుకోవడంతో పాటు ఇతరులకు కూడా మేలు చేస్తే మనకు ఆ భగవంతుడు ఏదో ఒక రూపంలో మనకి కష్ట సమయంలో మనకి మనుషుల రూపంలోనే భగవంతుడు మనకి సహాయం చేస్తాడండి. మనం ఎందుకంటే భగవంతుడిని నేరుగా చూడాలంటే మన కళ్ళతో శక్తి అనేది సరిపోదండి ఎవరికైనా సరే. ఎంతో జ్ఞానవంతులు అయితే ఆ శక్తిని భరించగలిగిన వాళ్ళైతేనే భగవంతుడిని సాక్షాత్తు కళ్ళారా చూడగలరండి. మనం ఆ శక్తిని, ఆ యొక్క నామాన్ని, మనం ఆ పేరును తలుచుకున్నా కూడా మనకి ఎంతో కొంత శక్తి అనేది వస్తుందండి. ఆ రంగనాథ స్వామికి, తల్లి గోదాదేవికి నమస్కారం అండి. నా యొక్క ఛానల్ని అందరూ ప్రతి ఒక్కరు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి అమూల్యమైన కామెంట్ పెడతారని, అలానే మీకు ఏదైనా దేవుడు కంటెంట్ కావాలన్నా కూడా నాకు కొంచెం కామెంట్ పెడితే నేను నాకు వీలున్న సమయంలో నేను నోట్స్లో నోట్ చేసుకొని అప్లోడ్ చేస్తానండి. లోకా సమస్త సుఖినో భవంతు, సర్వే జనా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.